చాలా భాగం మన శరీరం అంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే మన కాలేయం, లివర్. లివర్ ఎప్పుడైతే కొవ్వు చేరుకుంటుందో దాన్ని ఫ్యాటీ లివర్ అని చెప్పి చెప్తారు. ఆ ఫ్యాటీ లివర్ రావడానికి కారణాలు ఏమి? First alcohol, non alcoholic liver functional diseases, అది వేరే విషయం. ఫస్ట్ వచ్చేసి మెజారిటీ నూటికి తొంభై మంది ఫ్యాటీ లివర్ అని చెప్పిన వెంటనే మనకు వచ్చేది ఆల్కహాల్. రెండోది వచ్చేసి ఒబేసిటీ. ఈ రెండే మెయిన్ కారణాలు. మిగతా అంతా కూడా చాలా తక్కువ భాగము వేరే చిన్న చిన్న అనారోగ్య ఆలోచనలు ఉన్నాయి. అంటే సెడెంటరీ లైఫ్, అంటే ఎక్కడంటే అక్కడనే కూర్చునేసి ఆ జీవితాన్ని అనుభవిస్తూ ఉండడము, లేదు ఓవర్ థింకింగ్, ఇవన్నీ secondaries. Foremost first and foremost things are two. One is liver damaged by alcohol, second one is fatty. మనము మన కొవ్వును ఎలా తగ్గించుకోవచ్చు, సులభంగా తగ్గించుకోవడానికి వీలయ్యేదేమి అని చెప్పిన వెంటనే మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, రెండోది వచ్చేసి సిర్కాడియన్ క్లాక్ మెయింటెనెన్స్ అని చెప్పి చెప్తాము. టయానికి నిద్రపోవడము, టయానికి లే లేవడము చాలా ఆరోగ్యానికి అనుకూలం ఇచ్చేటువంటిది. రెండోది ఆహారము. పచ్చి కొబ్బరి చాలా ఉపయోగపడుతుంది. కీరకాయ, సొరకాయ, బీరకాయ ఈ కాంబినేషన్లో మీరు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఈ ఫ్యాటీ లివర్ తక్కువ అవుతుంది. మీరు ఎప్పుడైతే భోజనానికి ముందుగా ఒక గ్లాసు కీరకాయ జ్యూస్ తాగండి, ఖచ్చితంగా మీకు ఇంటేక్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువైనప్పుడు మాత్రమే ఇలాంటివి వస్తాయి అనేసి చాలా చెప్తారు. కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, బ్యాడ్ కొలెస్ట్రాల్, మనము రిఫైన్డ్ ఆయిల్ అన్నిటికంటే మేజర్గా కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టరీస్. నేనేమి తాగను, ఏమి తిన్ను, నేను చాలా ఎప్పుడో ఒక తింటే ఇది పక్కన ఒక బజ్జీ తింటాను, బోండా తింటాను, లేదా అది కూడా లేదు, నేను చాలా ఆహారం పద్ధతిగా తింటాను అని చెప్పి చాలామంది చెప్తారు. అయినప్పటికీ ఎందుకు వస్తాండాది, మన ఇళ్ళలోకి ఎలా ప్రవేశిస్తాండది అంటే రీఫైన్డ్ ఆయిల్ ఆ బాటిల్లోనే మీరు తీసుకొచ్చుకుంటా అన్నారు, కొంటా అన్నారు.
కాబట్టి ఆ కొనింది ఎక్కడికి పోవాలి? ఏదైనా వస్తువు మనం కొన్నప్పుడు అది మన ఇంట్లోనే ఉంటుంది. ఆ ఉన్న వస్తువు మనకు ఏ రూపంలో అది ఎలాంటి అవసరం తీరుస్తుండది అంటే ఇది ఫ్యాటీ లివర్ కింద వస్తూ ఉండదు. అన్నిటికంటే కూడా మేజర్గా మనకు కనిపిస్తూ ఉండేది ఫ్యాటీ లివర్కు కొవ్వు. ఆ కొవ్వును మనము తొలగించగలిగితే, మనం ప్లాంట్ బేస్డ్ ఆయిల్స్ ఉపయోగించగలిగితే, మీరు ఒకటి నూనె వదలండి, ఇది refined oils, plant based oil. మనము వేరుశనగలు, నూగులు, సూర్యకాంతము, కొబ్బరి నూనె, ఈ నాలుగు మనకు ఆలివ్ ఆయిల్. ఇటు ఫారిన్కి పోవద్దు మీరు, దయచేసి ఫారిన్లకు పోవద్దు. ఎందువల్ల అంటే మీరు అది హండ్రెడ్ ఎంఎల్లో కొనాలి. మీరు ధారాళంగా మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ వాకింగ్ జతలో మీరు కొబ్బరి నూనె ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఉపయోగించగలిగితే వందకు వంద శాతం మీరు తక్కువ రోజుల్లో సులభంగా బయటికి రావచ్చు. వెజిటేబుల్ సలాడ్స్, వెజిటేబుల్ సలాడ్ అంటే ఏం కావాలి? కాయగూరలను తొక్క తీస్తారా? కీరకాయకు తొక్క తీయొద్దు, సొరకాయకి తీయొద్దు, బూదిగుణమకాయకి తీయొద్దు, దాన్ని పొట్టు తీయద్దు, పైన ఉండే చర్మం తీయొద్దు, అలాగే తురిమేయండి. దాన్ని లేహ్యం మాదిరి కూడా చేసుకొని తినొచ్చు మీకు వీలైతే. లేహ్యం ఎట్లా చేయాలనేసి నేను వేరే వీడియోలో ఉండదు. సరళంగా సాధారణంగా మనము చేయాల్సిన పని, కాయగూరలు అన్నీ కలిపి ఒక అర్ధ కేజీ తీసుకోండి ఒక్క రోజుకు మీరు. దాంతోపాటు సాధ్యమైనంత వరకు పెరుగన్నం తినండి. అన్నం తిన్నే తినొద్దు అని నేను చెప్పను, తినొచ్చు. కాబట్టి పెరుగన్నం కొద్దిగా ఇవన్నీ తిన్న తర్వాత మీకు వీలైనంతనే తినండి, ఇబ్బంది లేదు. ఆ పెరుగన్నం ఎలా చేసుకోవాలనే దానికి బాగా ఉడకబెట్టిన అన్నాన్ని మనము పాలు వేసేసి పాలలో కొద్దిగా సేమిర, దాంతోపాటు ఒక చిన్న మిరపకాయ కోసేసి వేసేసేయండి. అద్భుతంగా ఆనందంగా మీకు fatty liver within fifteen days, పదహైదు రోజుల లోపల మీకు తగ్గుతుంది. మీరు మిగతా దాన్ని ఆ సిమ్టమ్స్ కనిపించవు ఫస్ట్. మిగతా దాన్ని మీరు తక్కువ చేసుకోవడానికి మినిమం ఒక నైంటీ డేస్ ఈ ఆహారాన్ని సేవించండి. ఉదయాన్నే, మధ్యాహ్నం, సాయంకాలము. ఫస్ట్ వచ్చేసి వెజిటబుల్ సలాడ్.
రెండోది, మీరు వీలైనంత సంగటి, రాగి ముద్ద, రాగి గంజి, ఇలా సులభంగా మీకు జీర్ణమయ్యేటటువంటిది. దాంతోపాటు ఓవర్లోడెడ్గా తీసుకోకూడదు. మీరు మార్నింగ్ వాకింగ్ చేయనే చేయాలి, ఈవినింగ్ వాకింగ్ చేయనే చేయాలి. కండిషన్స్ కంపల్సరీ. ఆరు గంటల లోపల భోజనం చేయండి. మీకు ఆ జీర్ణశక్తి కావాలి, పనుకోకముందు జీర్ణశక్తి కావాలి. ఇలాంటి ఆరు అలవాట్లు జతలో మీ స్టైల్ ఆఫ్ వర్కింగ్. ఎవరైనా సరే ఒక థర్టీ మినిట్స్ తర్వాత లేచి కొద్దిగా వాక్ చేసి కొద్దిగా నీళ్లు తాగి చూడండి, మీ అనారోగ్యం ఉండనే ఉండదు. అది ఏ జబ్బు అయినా కానివ్వండి. ఈ ఆహారము ఈ విధంగా వాకింగ్ ప్రతి thirty minutes, five minutes, hundred M L water, walking సులభంగా మీరు జయించగలగాలి. విజయం మీదే, అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు. వందకు వంద శాతము మీ మెంటల్, సైకలాజికల్ హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా దూరం అవుతాయి. ఏదే విధమైన అనారోగ్యం అనేది దగ్గర చేరకుండా ఉండడానికి ఒక క్రియ. Fatty liver మాత్రం ఏదే కారణానికి మీకు అనుమానం అవసరం లేదు. పచ్చి కొబ్బరి తినండి ఉదయాన్నే, మధ్యాహ్నం, సాయంకాలము. వేరుశనగలు ఉదయాన్నే, మధ్యాహ్నం, సాయంకాలము. నూగులు ఉదయాన్నే, మధ్యాహ్నం, సాయంకాలం. మెడిసిన్ అది, ఏరే మందులు అవసరం లేదు, ఇదే మందు. ఈ మందు ఎందుకు తీసుకోకూడదు? మనకు అనారోగ్యాలు దగ్గర చేర్చుకునే బదులుగా దూరం చేయండి. సంతోషంగా ఆనందంగా మీ అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు రండి, ఆనందంగా జీవిద్దాము. ఇలాంటి సూచనలు సలహాలకు please subscribe, share, like Sanjeevini Kshemadhama. నేను ఒక క్వాలిఫైడ్ డాక్టర్గా, ఆల్టర్నేటివ్ థెరపిస్ట్గా మీ రిక్వెస్ట్ చేసుకునేది, ఫాలో కండి కాదు, మీ ఆరోగ్యాన్ని బాగుంచుకోండి, ఆనందంగా ఉండండి, తృప్తిగా జీవనం చేయండి. Be happy, have a great day.